ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి sandesham ఏమిటి అంటే, రేపు గురువారం రోజున నువ్వు వినాలి అనుకుంటున్నటువంటి శుభవార్త తప్పకుండా వినేలా చేస్తున్నాను. ఈ సచ్చరిత్రను ఒక్కసారి తాగి చూడని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి sandesham గురించి విందాం. రాబోతున్నటువంటి గురువారం రోజున నువ్వు ఎన్నో రోజులుగా వినాలి అనుకుంటున్నటువంటి శుభవార్త వినబోతున్నావు. ఒక్కసారి నా చేతిలో ఉన్నటువంటి ఈ సచ్చరిత్రను తాకి ఈ సాయి మాటలను ఆలకించి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఒక్క విషయం సదా గుర్తుంచుకో, ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకుంటూ ఉంటున్నావు, అంతా నేనే చూసుకుంటున్నాను అని పరిపూర్ణంగా నమ్ముతున్నావు. బాధ నీదైతే అది తీర్చేటటువంటి బాధ్యత ఈ బాబా తీసుకున్నాడు కదా. నీకు తెలిసి కూడా మరెందుకు అంత అసహనానికి గురవుతూ ఉన్నావు? నీ గురించే నా బాధంతా. నువ్వు ఆలోచనలతో ఎక్కువగా సతమతమవుతూ నీ ఆరోగ్యాన్ని కూడా కనీసం పట్టించుకోవడం మర్చిపోతున్నావు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తూ మాత్రం ఎలాంటి సుఖమూ లేదు. అలాగే ఎన్ని సందేశాలను వినిపించి మరి ఏం లాభం? కేవలం ఇవన్నీ నీకు మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు నేను చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. ఈ బాబా ఎన్ని మంచి మాటలను, ధైర్యాన్ని ఇస్తున్నాడు, కానీ నువ్వేం చేస్తున్నావు? నేను చెప్పినటువంటి కాసేపు మాత్రం ధైర్యాన్ని కలిగి ఉంటున్నావు. అమ్మయ్యా, అంతా బాబా చూసుకుంటాడు అని అనుకుంటావు. కానీ మరలా కాసేపటికే ఎందుకలా విగత జీవిగా మారిపోతూ నిన్ను నువ్వే బాధకు గురి చేసుకునేలా ఎక్కువగా నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉంటున్నావు. నువ్వు నా మీద పెట్టినటువంటి బరువును నేను ఎన్నటికీ దించనుగా. అలాగే ఎట్టి పరిస్థితిలోనూ అశ్రద్ధ కూడా చూపను. ఒక్కసారి నా వద్ద నీ పరిస్థితిని గురించి విన్నవించుకున్న తర్వాత విన్నవించుకోకపోయినా పూర్తిగా నీ గురించి నాకు తెలుస్తుంది కదా. మరి రోజు పదే పదే నా వద్ద ప్రాధేయపడుతూ ఈ సాయికి నువ్వేమీ గుర్తు చేయనవసరం లేదు. నాకేమీ నీ సమస్యల పట్ల మతిమరుపు ఏమీ ఉండదు. అందరి మాటలు, అందరి సమస్యలు తీర్చేటటువంటి ఈ సర్వాంతర్యామికి మీ గురించి మర్చిపోతాడని ఎందుకు అనుకుంటున్నారు? నేను ఒప్పుకుంటాను, మీకు నాపై ఎంత ప్రేమ, భక్తి, నమ్మకం ఉన్నాయో నాకు కూడా మీపై అంతే ప్రేమ ఉంటుంది. ఒక పనిని ఎంచుకున్నావుగా, అది నెరవేరాలి బాబా అంటూ సచ్చరిత్రను మొదలుపెట్టావు. అది జరగడం లేదని నిరాశకు గురి అవుతూ మధ్యలోనే పారాయణ ఆపివేశావు.
మరి అంతటి అపనమ్మకంతో ఏ పని చేయవద్దు అని ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను. తప్పకుండా చెయ్యాలి అని నేను నిన్నైతే అడగలేదుగా, నువ్వే ఎంచుకున్నావు. మరలా దానిని పూర్తి చేసేటటువంటి బాధ్యత నీదై ఉండాలి కదా. అది సచ్చరిత్ర పారాయణమే కాదు, అది దేనికైనా వర్తిస్తుంది. బలవంతంగా ఏ పని చేసినా అది విజయవంతం అవ్వదు. ఇష్టంతోనూ బాధ్యతగాను కర్తవ్యంగా చేస్తే అది నీకు కూడా సంతృప్తిని ఇస్తుంది. నాపై గంపెడంత ప్రేమను నమ్మకాన్ని చూపిస్తూనే మరలా అంతే విధమైనటువంటి అపనమ్మకాన్ని చూపిస్తున్నావు. ఇక అది జరిగిద్ది, అంతా బాబానే చూసుకుంటాడు అని ఎందుకు నమ్మలేకపోతున్నావు? ఎప్పుడూ కూడా ఓడిపోతాను అనే భావన నీలో రాకూడదు. ఎందుకంటే ఆ భావన నీలో కలిగినప్పుడు నీవు తప్పకుండా ఓడిపోతావు. గెలుపే లక్ష్యంగా భావించి సాగిపోతూ ఉండాలి. ఏదైనా కానీ కావాలి అని అనుకుంటే సరిపోదుగా, దానికోసం ఆరాటపడితే కూడా సరిపోదు. నీలో పోరాడేటటువంటి శక్తి కూడా ఉండాలి. అప్పుడే నీ కల నెరవేరుతుంది. నీ మనసులో విశ్వాసం ఎలా అయితే ఉంటుందో ఆ ఫలితం కూడా అలాగే నీకు దక్కుతుంది. నువ్వు ఉదాహరణకు నువ్వు ఓడిపోతాను అని భావిస్తే, అంటే ఏదైనా అవ్వచ్చు, ఒక పని విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ ఏదైనా కానీ నువ్వు ఓడిపోతాను అని భావించవద్దు. ఆయనే నన్ను సదా దగ్గరుండి మరీ నడిపిస్తాడు అనే నమ్మకాన్ని కలిగి ఉండండి అని మాత్రమే మీకు చెబుతున్నాను. కొన్నిసార్లు మీ ఊహకందనటువంటి సంఘటనలు మిమ్మల్ని పలకరించేందుకు, మిమ్మల్ని బాధించేందుకు సిద్ధమై ఉంటాయి. ఎందుకంటే కాలం ఎప్పుడూ కూడా ఒకేలా అయితే ఉండదు కదా, కొన్ని మార్పులు జరుగుతూ ఉండడం సహజం. అప్పుడు ఈ బాబా ఒక విపత్కరం ఆపేందుకు మరొక విపత్కరాన్ని సృష్టిస్తూ ఉంటాడు. అప్పుడు అవి చిన్న చిన్న తేలికపాటివిగా మారి మీ నుండి దూరం చేసేస్తాడు ఈ సాయి. నా బిడ్డలను ఆదుకునేందుకు ఇదొక విలక్షణమైనటువంటి పద్ధతి. ముందు రోజును ప్రారంభించే ముందు ఎంతో అసహనంగాను, కోపంగాను, చిరాకుగాను వ్యవహరిస్తున్నారు. అది మీ యొక్క బలహీనతగా మార్చేటటువంటి ఒక గొప్ప శత్రువు అని తెలుసుకోండి. మీరు ఎంత సహనంగా, శాంతంగా, నమ్మకంగా, ప్రశాంతంగా రోజును మొదలు పెడతారో మీరు కూడా అంతే బలవంతులుగా మారుతారు. నీకు మరలా మరలా చెబుతున్నాను, నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు, నిజాయితీగా కొలుస్తున్నావు, ఏకాగ్రతగా ప్రార్థిస్తున్నావు, ధైర్యంగా నీకేం కావాలో ప్రతిరోజు నన్ను అడుగుతూ ఉన్నావు. నువ్వు భక్తిగా చేసేటటువంటి ఒక్క నమస్కారంతో ఈ బాబా ఎంతగా ఉప్పొంగిపోతాడో మీకు తెలియదు. అలాంటి నీ బాబా నువ్వు కన్నీళ్లు కారుస్తూ చేసేటటువంటి విన్నపాన్ని ఎప్పుడైనా సరే కాదు అని అంటాడా?
కాదు అని కానీ, వీలు లేదు అని కానీ ఈ బాబా ఎప్పుడూ మిమ్మల్ని అనడు. నేను మీకు స్వయంగా ఎదురుపడి అన్నీ చెప్పలేను కదా. ఇలా అయినా మీరు ధైర్యంగా ఉండాలి అనేది నా ఆశ. అందుకోసమే నా ఈ చిన్న ప్రయత్నాన్ని సందేశంలా మలచి మీకు అందిస్తున్నాను. అర్థం చేసుకొని ఇకనైనా సమస్యల పట్ల మీకున్నటువంటి అపనమ్మకాన్ని, భయాన్ని, అనుమానాన్ని విడిచిపెడతారు అని ఈ సాయి మీ నుండి కోరుకుంటున్నాడు. నీకు ఈ బాబా సహాయంతో, ఆశీర్వాదంతో ఒక పెద్ద సమస్య నుండి బయటపడే విధంగా నీ సమస్య పరిష్కారం అవబోతుంది. అది కూడా రాబోయేటటువంటి గురువారం రోజున నువ్వు వినాలి అనుకున్నటువంటి శుభవార్త నీ చెంతకు చేరుకుంటుంది. అందుకు ఈ 2 రోజులు కాస్త సమయం అయితే పట్టవచ్చు. ఇకనైనా చింతించకుండా ఎప్పటిలాగే ఉత్సాహంగా, సంతోషంగా నీ జీవితాన్ని అందంగా ఉండేలా చూసుకుంటావని ఈ బాబా నీ నుండి కోరుకుంటున్నాడు. చిన్న చిన్న సమస్యలను పెద్ద పెద్ద సమస్యలుగా ఎప్పుడూ భావించవద్దు. అలాగే దేని యందు అసహనానికి గురి కావద్దు. మొదలుపెట్టినటువంటి పనిని ఎట్టి పరిస్థితిలోనూ ఎంతమంది ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ, ఎన్ని చెప్పినా కానీ నువ్వు మాత్రం దానిని మర్చిపోవద్దు. అది నీ బాధ్యతగా, కర్తవ్యంగా భావించి ఏదైతే పనిని ప్రారంభించావో దానిని సంపూర్ణంగా నిర్వర్తిస్తావని కోరుకుంటున్నాను. నువ్వెప్పుడూ నిరంతరం కూడా ఈ సాయి సంరక్షణలో జాగ్రత్తగా ఉంటావు. నువ్వే కాదు, నీతో పాటు నీ కుటుంబం కూడా ఎప్పుడూ ఈ సాయి సంరక్షణలోనే ఉంటారు. నిన్ను ఎలాంటి పరిస్థితిలోనూ విడిచిపెట్టనని మరొకసారి ప్రమాణం చేస్తున్నాను. అలాగే నిన్ను ఓటమి పాలు చేసే విధంగా కాలం ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ వాటిని కూడా నేను అడ్డుతెరగా నిలుచొని నిన్ను రక్షిస్తూ ఉంటాను. సంతోషంగా నీ కుటుంబంతో పాటు ఆనందంగా గడిపేందుకు సిద్ధంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి sandesham. ఈ sandesham మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.